పట్టణంలో ఇల్లు లేని పేదవాళ్ళకి జగనన్న స్థల 1 సెంటును రద్దు చేసి 2 సెంట్లు ఇవ్వాలని, టిడ్కో హౌసెస్ మౌలిక వసతులు ఏర్పాటు చేసి గృహప్రవేశం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా హౌసింగ్ ఆన్లైన్ లో ఉన్నటువంటి లోపాన్ని సరిచేసి అర్హులందరికీ ఇవ్వాలని చెప్పేసి కార్యక్రమం నిర్వహించిన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ అన్న గారు, సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి గారు, మరి అదే మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి రాష్ట్ర నాయకులు పద్మావతి గారు, అదేవిధంగా సిపిఐ మండల కార్యదర్శి రామదాస్ గారు, మరి గుత్తి పట్టణ మండల కార్యదర్శులు. రెండు ప్రభుత్వాల్లో ఆన్లైన్ లోపం వల్ల వాళ్ళు రిజెక్ట్ అవుతున్నారు. వారికి ఖచ్చితంగా ఆ లోపాన్ని సరిచేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు అర్హులుగా గుర్తించాలని, అదేవిధంగా గతంలో జగనన్న కాలంలో 1 సెంటు స్థలం ఇస్తే మొట్టమొదటిగా మన సిపిఐ పార్టీ మరి అదేవిధంగా నిర్మాణానికి 5 లక్షలు సరిపోకున్నా కూడా 5 లక్షలైనా కనీసం రుణాలు ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు గలబెట్టినటువంటి ఏకైక పార్టీ సిపిఐ పార్టీ. ఆ రోజు నుంచి నేటి వరకు నిరంతరము అదే అంశం పైన పోరాట ఫలితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలల అనంతరం సిపిఐ పార్టీ రాష్ట్ర పార్టీ కోరినది న్యాయమైనదే, సమంజసమైనది అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చే తీరుతాం, నిర్మాణానికి మాత్రం 4 లక్షలు ఇస్తామని చెప్పేసి అన్నాం. మేము కూడా సిపిఐ పార్టీగా స్వాగతిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అయినా కూడా పట్టణాల్లో ఎంతో మంది ఉన్నారు. అర్జీలు రాసేదానికి cpi మహిళా నాయకులు పట్టణం.
తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతో మంది పోరాటాలు చేసి ప్రతి పేదవానికి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి పోరాటాలు చేశారు. వాళ్ళ స్ఫూర్తితోన మన రాష్ట్రంలో కూడా ప్రతి పేదవానికి ఇల్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మన మహిళా సమాఖ్య అన్ని కూడా వాళ్ళ పోరాటాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ మనమందరం కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినంత వెంటనే మనకి ఇల్లు రావు, పోరాడితేనే మనం అందరికీ కూడా ఇల్లు వస్తాయి. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ చూసినా మనం ఇల్లు కానీ, ఇంటి స్థలాలు కానీ, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేయడం జరుగుతూనే ఉంది. అంతేకాకుండా భూమి ప్రతి పేదవానికి, దున్నేవాడికి భూమి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ పోరాటాలు చేస్తున్నారు.
cpi ఆఫీస్ నుంచి ఇంతవరకు నడుచుకుంటూ వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? జెండాకట్ట వీధి వాళ్ళు, తర్వాత cpi కాలనీ నుంచి, దాసరి కాలనీ, జెండా కాలనీ, Tadipatri road, Anantapur road, అన్ని cpi కాలనీ నుంచి. మరి ఇంత పెద్ద మహిళలు ఇంటి జాగా కావాలని, ఇంటి జాగా మాకి ఉండేదానికి, ఇంత చిన్న నివాసము ఏర్పాటు చేసుకునేదానికి మాకు కావాలని కోరేదానికి మీరు పాపము వివిధ కాలనీల నుంచి, దూర ప్రాంతాల నుంచి పాపం ఇక్కడికంతా వచ్చినారు. గత ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా ఇల్లు స్థలాలు ఇచ్చాడు. 1,80,000 రూపాయలు ఇచ్చినాడు. దానికోసము ఒక సెంటు స్థలం అంటే భార్య, పిల్లలు లేదా వాళ్ళ అత్త మామ, వాళ్ళ తల్లి తండ్రి కాపురం చేసేదానికి కూడా సరిపోదు. 1,80,000తో ఆ రకంగా ఇల్లు కట్టుకుంటారు కాబట్టి కట్టుకోలేదు. దానికని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని అభినందించాలా. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వస్తేనే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. గత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అయ్యా ఒక సెంటు స్థలం ఇస్తే సరిపోదు, 2 సెంట్లు జాగా కావాలా, అదేవిధంగా ఇల్లు కట్టుకునేదానికి కూడా 1,80,000 సరిపోదు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెలో 3 సెంట్లు, కట్టుకునేదానికి కూడా 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో పదే పదే చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం. మేము కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా బేల్దారుల కూలీలు పెరిగినాయి, సిమెంట్ రేట్లు పెరిగినాయి, ఇసుక రేట్లు పెరిగినాయి, అదేవిధంగా ఐరన్ రేటు పెరిగింది. 4 లక్షలు సంతోషమే కానీ అది కూడా సరిపోదు, 5 లక్షలు ఇవ్వండి, 2 సెంట్లు స్థలం ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు మేము అంతా పోయి అర్జీ కూడా ఇచ్చినాం. ఆయన కూడా టీవీల్లోనూ పేపర్లోనూ వచ్చేటట్లు అన్ని చోట్ల చెప్పాడు, అయ్యా 2 సెంట్లు పట్టణాల్లో ఇవ్వండి, అదేవిధంగా 1 సెంటు జాగా సరిపోదు, వాళ్ళు అడుగుతున్నారు 5 లక్షలు, కానీ ఇప్పటికి 4 లక్షలు ఇవ్వండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా ఈ మున్సిపల్ ఆఫీసుల వాళ్ళకి, అదేవిధంగా తహసీల్దార్ల ఆఫీసు వాళ్ళకి వాళ్ళకేం పట్ల లేదా అక్కడ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అయ్యా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు కదా 2 సెంట్లు స్థలం వల్ల గుత్తి టౌన్ లో, గుత్తి ఆర్ఎస్ లో వేలాది మంది ఉన్నారు ఇంటి స్థలాలు సొంత ఇండ్లు లేని వాళ్ళు. వాళ్ళందరికీ ఏ రకంగా స్థలాలు ఇస్తాము, ఏ రకంగా 2 సెంట్లు ఇస్తాము, ఎక్కడెక్కడ ఇస్తాం, భూములు ఎక్కడున్నాయి అనే దాన్ని సర్వే చేసిన పాపాను కూడా ఈ యొక్క తహసీల్దార్లు గాని ఈ మున్సిపల్ కమిషనర్లు గాని ప్రయత్నం చేయడం లే. దానికోసమే మనం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టాం. అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టి అర్జీలు ఇచ్చి మాకు స్థలాలు ఇవ్వండి తొందరగా, మాకు ఇల్లు కట్టుకునేదానికి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు 4 లక్షలు కాదు 5 లక్షలు ఇవ్వండి అని అడిగే విధంగా ఈ పొద్దు గవర్నమెంట్ ఆఫీసుల ముందు ఇట్లా కూర్చొని నిరసన తెలిపి ధర్నాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడైనా స్పందన వస్తుందేమో అని, ఇప్పుడైనా అధికారంలో కదలిక వస్తుందేమో అని, ఇప్పుడైనా ప్రభుత్వంలో కదలిక వస్తుందేమో అని ఆ రకమైన పద్ధతుల్లో చేస్తా ఉన్నాం. కానీ ఇక్కడ నేను మనవి చేసేదేమంటే, ఈ యొక్క దేశంలోనే భూములు, భూమి కోసము, భుక్తి కోసము, ఇండ్ల స్థలాల కోసము పోరాడేది ఎర్రజెండా పార్టీ. ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి కూడా ఆ రకంగానే ఇండ్ల స్థలాలు ఇచ్చేదానికి లేదు కదా. మరి మనం అర్జీ ఇస్తాం ఈరోజు.
చేస్తాము. ప్రభుత్వ భూములు ఉంటాయి, ఆ ప్రభుత్వ భూములు మనమే గుడిసెలు వేసుకుందామా? దానికి మీరంతా సిద్ధమేనా? చాలా బస్ స్టాండ్ పక్కలోనా? ఏ గాంధీ సర్కిల్లోనా? కాదు, తాడిపత్రి రోడ్లో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తా ఉంటే ప్రభుత్వ భూముల్ని చదును చేసి బుల్డోజర్లతో కబ్జా చేస్తా ఉంటే ప్రభుత్వ భూమి అని తహసీల్దార్లు వాళ్ళపై బోర్డులు పెట్టారట. పెట్టారా? పెట్టారట. కాబట్టి అట్ల దగ్గర మనము.